నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులు కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం తులా రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాద్రపద మాసంలో వీరికి బుధ, గురు, శని, కేతువులు శుభులుగా ఉన్నారు. రవి శుక్రులు అర్ధశుభులు. ముఖ్యులలో వీరు అత్యంత ప్రముఖంగా ఉంటారు. ఉద్యోగ స్థానంలో కూడా వీరికి ప్రముఖ గుర్తింపు అనేది వస్తూ ఉంటుంది. కళల పట్ల, శాస్త్రాల పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. సినిమా, విద్యా రంగాల్లో ఉన్నవారికి కూడా ఆ చురుకుగా ఉంటారు. ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. ఎందుకంటే మనకు సమయం బాగున్నప్పుడు మరికొంత మనం దైవనామ స్మరణ చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. దానివల్ల ఇబ్బందులు అనేవి దగ్గరికి రాకుండా ఉంటాయి. అలాగే వీరికి సన్నిహితంగా ముఖ్యంగా ఉన్నవాళ్ళు ఒకరికి వీడ్కోలు చెప్పే అవకాశం ఉంటుంది. వారు సంగతి జాగ్రత్తగా చూసుకోవాలి, ఆరోగ్యము. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలమైన స్థానాల్లో స్థానచలనం అనేది జరుగుతుంది. ఒకంత లేని పక్షంలో వాళ్ళకి ఉన్నతమైన ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులు అంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అలాగే చిన్న చిన్న వ్యవహారాలు ఏవైతే పాతవి ఉంటాయో పనులు అవి మరికొంత వాయిదా పడే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి విద్యార్థులు, ఉద్యోగులు అందరికీ కూడా ఈ మాసాంతంలో కొన్ని అవరోధాలన్నీ కూడా తగ్గటం అనేది జరుగుతుంది. ఏర్పడినా కూడా కొంత మళ్ళీ మంత్ ఎండ్కి వచ్చేటప్పటికి తగ్గటం అనేది జరుగుతుంది. మనసు ప్రశాంతత చేసుకోవటం, ఇష్ట దైవాన్ని అలాగే కుటుంబ ఏదైతే దైవం ఉంటారో ఎవరికి వారికి ఆ దైవాన్ని ప్రార్థించటం అనేది మంచిది.